One pot recipe egg biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులో two tablespoon oil add చేసి ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక కొన్ని ఆనియన్స్ తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదే ఆనియన్స్లోకి హోల్ గరం పలావ్ మసాలా దినుసులు యాడ్ చేసుకొని టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి కొంచెం పచ్చిమిర్చి, అలాగే కొంచెం టమోటో, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇంకొక టూ మినిట్స్ పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి ఒక స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడినట్టు సాల్ట్, ఒక రెండు స్పూన్లు బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి మూడు స్పూన్లు పెరుగు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ముందుగా మనం బాయిల్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకొని తగినంత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసేసుకున్నాక ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసేసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని వన్ విజిల్ ఏమో హై ఫ్లేమ్లో, వన్ విజిల్ ఏమో లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకొని పూర్తి ప్రెషర్ అనేది పోయాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే one pot recipe egg biryani అయితే రెడీ అయిపోయింది.